గడిచిన తొమ్మిది సంవత్సరాల నుండి కూడా ఈ రాష్ట్రంలో బీసీ వర్గాలకు, అణగారిన వర్గాలకు కొనసాగినటువంటి ప్రతి సమస్యను కూడా ప్రభుత్వ దృష్టికి, ప్రజల దృష్టికి తీసుకుని రావడంతో పాటు అనేక నివేదికలను గత ప్రభుత్వానికి అందజేయడం జరిగింది. అయితే ఎన్ని నివేదికలు అందజేసినా కూడా గత ప్రభుత్వం బీసీ కులాలను కానీ చేతి వృత్తులను కానీ ఛిద్రం చేసినటువంటి సంఘటనను అనేకం కూడా మీడియా దృష్టికి మేము తీసుకుని వచ్చినాం. అది మాత్రమే కాకుండా ప్రజాస్వామికంగా ఏదైతే బీసీల హక్కుల కోసం మేము ప్రయత్నం చేస్తున్న ప్రతి సందర్భంలో కూడా గత ప్రభుత్వం మా యొక్క హక్కులను అణచివేసినటువంటి విధంగా ప్రయత్నాలు కొనసాగించింది. మరి ఏదైతే ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఆచార్య కొండ లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క విగ్రహాన్ని కూడా ట్యాంక్ బండ్ మీద మేము అంటే ప్రతిష్ఠించడానికి దాదాపు ఆరు సంవత్సరాలు మేము ఆ అలుపెరగకుండా కూడా అనేక మంది నాయకులను కూడా మేము వెంబడేసుకొని పోరాటం చేసి సాధించడం జరిగింది. మరి దీంతో పాటు ఎన్నికల కంటే ముందు కూడా మేము బీసీ నాయకులకు పెద్ద మొత్తంలో అవకాశాలు ఇవ్వాలి, బీసీలు అధిక జనాభా ఉన్నటువంటి నియోజకవర్గాల వివరాలను కూడా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఆనాడు ఎన్నికల ముందు సమర్పించడం జరిగింది. వారితో పాటు ఎన్నికల ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మాణిక్రావు ఠాకరే ఠాకరే గారికి కూడా చెప్పడంతో పాటు బీసీ నాయకులు కాంగ్రెస్ నుంచి వెళ్ళి పోటీ చేసినటువంటి వాళ్లకు మేము పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలో బీసీ రాజ్యాధికార సమితి సహకారం చేయడంతో పాటు ఇటీవల ముఖ్యమంత్రి గారికి ఒక ప్రత్యేకమైనటువంటి లేఖను కూడా మేము బీసీల యొక్క స్థితిగతుల మీద అందజేయడం జరిగింది. ఈ లేఖను ముఖ్యమంత్రి గారు అందుకున్నట్టు వారి యొక్క కార్యాలయం నుండి మాకు సమాచారం అందింది. అయితే ఇవాళ ఉదయం బీసీ మంత్రిత్వ శాఖకు సంబంధించిన మంత్రివర్యులు మన పొన్నం ప్రభాకర్ గారిని ఈరోజు ఉదయం వారిని కలిసి ఆ యొక్క నివేదిక మీద పూర్తిగా వాళ్ళతో మాట్లాడడం జరిగింది. ప్రధానంగా బీసీలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏమున్నాయంటే, గడిచిన ప్రభుత్వంలో బీసీల నాయకత్వాన్ని సంపూర్ణంగా అణచివేసిండ్రు. ఏదైతే పదకొండు ఫెడరేషన్లు, ఏడు కార్పొరేషన్లకు పాలక వర్గాలు లేకుండా దాదాపు ఆరు వందల మంది బీసీ నాయకులు ఎదిగేటటువంటి అవకాశం లేకుండా గత ప్రభుత్వం చేసింది. అది మాత్రమే కాకుండా సహకార సంఘ ఎన్నికలు నిర్వహించకపోవడం కావచ్చు, అదే రకంగా బడ్జెట్లో కూడా బీసీలకు ప్రాధాన్యత లేకుండా చేసేటటువంటి అంశాలను కూడా మేము వాళ్ళతోని చర్చించడం జరిగింది. అది కాకుండా ప్రత్యేకించి ఏదైతే బీసీలు ఎదగడానికి ఒక నిచ్చెనైనటువంటి నిచ్చెన లాంటి విద్య అనేటటువంటి రంగం మీద ప్రభుత్వము గత ప్రభుత్వం క్రమక్రమంగా ఒక ఇన్వెస్ట్మెంట్ అంటే ఏదైతే బడ్జెట్ని తగ్గించుకుంటూ వచ్చింది. మరి రాబోయేటటువంటి బడ్జెట్లో కూడా విద్య కోసం, అదే రకంగా ప్రత్యేకించి బీసీల విద్య కోసం ఒక ప్రత్యేక బడ్జెట్ను ఏర్పాటు చేయాలని చెప్పేసి అని ఆ లేఖలో మేము వివరించాం. దాంతోపాటు బీసీలకు కూడా సప్లాన్ లేకపోవడం వల్ల, బీసీలకు కేటాయించేటటువంటి నిధులలో క్లారిటీ లేకపోవడం వల్ల, అది కింద గ్రౌండ్ కాకపోవడం వల్ల అనేక మంది కుల వృత్తిదారులు కూడా ఇబ్బంది పడుతున్నారు. మరి అది మాత్రమే కాకుండా ఏదైతే కులగణన చేయాల్సినటువంటి అంశం కూడా ఈరోజు రాష్ట్రం లోపల కానీ దేశం లోపల కానీ ఒక సంచలనాత్మకమైనటువంటి అంశంగా మారింది.
కులగణన కనుక జరగకపోయేది ఉంటే ఏదైతే సంఖ్యాపరంగా బీసీలకు హక్కులు సంక్రమించే అవకాశం లేదు కాబట్టి ఏదైతే బీసీ డిక్లరేషన్లో రాహుల్ గాంధీ గారు కులగణన చేస్తామని చెప్పేసి ఆ రోజు ఎన్నికల ముందు ప్రకటించినటువంటి విషయాన్ని కూడా మేము ప్రభుత్వానికి మరొక మారు గుర్తు చేయడం జరిగింది. దీంతో పాటు బీసీలకు సంబంధించినటువంటి కులవృత్తులు కులవృత్తిదారులు కూడా పడుతున్న ఇబ్బందులను మనం తెలియజేసినాం. మరొక విషయం చెప్పాలంటే మేము అంతకుముందు కూడా ఈ చేనేత వ్యాపారం నకిలీది మన రాష్ట్రంలో కొనసాగుతుంది. దీంతో పాటు ఏదైతే గడిచిన ప్రభుత్వం ఒక ప్రభుత్వాన్ని అండగా పెట్టుకొని ఒక కార్పొరేట్ షాపింగ్ మాల్ అన్ని కూడా పబ్లిక్ ప్రజల యొక్క సొమ్మును వమ్ము చేసిళ్ళు, అదే రకంగా దోచుకున్నటువంటి విషయాన్ని కూడా అనేక మార్లు మీడియా ముందుకు తీసుకుని వచ్చినాం. ఈ షాపింగ్ మాల్లు ఏవైతే నకిలీ చేనేత వస్త్రాల దందాను వేల కోట్ల రూపాయల దందాను కూడా నిర్వహించి ప్రభుత్వ అండతోని చేనేత వ్యాపారాన్ని కొల్లగొట్టిల్లు. ఏదైతే ప్రభుత్వ షోరూములు మన రాష్ట్రం లోపల పెరగాల్సి ఉండగా వాటిని పెరగకుండా కార్పొరేట్ షాపింగ్ మాల్లు దానికి వత్తాసు పలుకుతూ ఈరోజు సినీ తారలు కూడా అడ్వర్టైజ్మెంట్ చేసుకుంటూ తెలంగాణ ప్రజల యొక్క వేల కోట్ల రూపాయల సొమ్మును కూడా వాళ్ళు ధ్వంసం చేసిళ్ళు. మరి చేయడమే కాకుండా గత ప్రభుత్వం ఏదైతే అందులో ఉన్నటువంటి ప్రభుత్వ పెద్దల యొక్క సహకారంతో ఈ షాపింగ్ మాల్ అందరూ కూడా అడ్డగోలుగా సంపాదించినటువంటి ప్రజల సొమ్మును హానర్స్ అనేటటువంటి ఒక రియల్ ఎస్టేట్ కంపెనీ లోపల కూడా వాళ్ళు వెచ్చించి ఇప్పుడు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తా ఉన్నారు.